హాయ్, బాగున్నారా? Welcome to Tollywood boss. Sankranti పండుగ వచ్చింది. సంక్రాంతికి చిత్రాలు విడుదలవుతున్నాయి. రాజాసాబ్ విడుదలైంది, డిజాస్టర్ టాక్ తెచ్చుకుంది. అలాగే శంకర్ వరప్రసాద్ రిలీజ్ అవ్వబోతుంది. అలాగే మన నందమూరి ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్న చిత్రాలు చెప్తున్నా. ఎందుకంటే ఇవన్నీ కాక నందమూరి ఫ్యాన్స్ గురు ఎదురు చూసే సినిమాలు మాత్రం అనగనగా ఒక రాజు, అలాగే నారి నారి నడుమ మురారి. ఈ చిత్రాలకు నందమూరి ఫ్యాన్స్ సపోర్టు లభిస్తుంది అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇక్కడ బాలకృష్ణ గారి టైటిల్ వాడుకోవడం జరిగింది sharwanand. అలాగే ఈ అనగనగా ఒక రాజు చిత్రం మన నాగవంశి ప్రొడ్యూసర్ చేస్తున్నాడు కాబట్టి ఆ చిత్రం పైన కూడా ఎన్టీఆర్ ఫ్యాన్స్ మాత్రం ఎదురు చూస్తున్నారని చెప్పవచ్చు. ఇటు ఎన్టీఆర్ ఫ్యాన్స్, ఇటు బాలకృష్ణ గారి ఫ్యాన్స్, నందమూరి ఫ్యాన్స్ చిత్రాలనే చెప్పవచ్చు. ఈ రెండు చిత్రాలు కూడా, ఈ రెండు చిత్రాలకే ఇక్కడ పాజిటివ్ ఉన్నదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బజ్ ఉంది, క్రేజ్ ఉంది అని చెప్పుకోవచ్చు. చిన్న చిత్రాలైనా కూడా ప్రేక్షకులు కూడా ఈ చిత్రాలపైనే ఆశ పెట్టుకున్నారనే మనకు వర్గాల ద్వారా వచ్చిన సమాచారం మేరకు మనం చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఈ రెండు చిత్రాలు కూడా ఎంటర్టైన్మెంట్ కామెడీకి సంబంధించిన చిత్రాలు కాబట్టి ప్రేక్షకులు కూడా ఈ చిత్రం పైన దృష్టి సారించారని చెప్పవచ్చు. ఈ చిత్రం పైన పాజిటివ్నెస్ ఉన్నదని చెప్పవచ్చు. చిత్రంలో ఈ రెండు చిత్రాల పైన ఈ నందమూరి అభిమానులు మాత్రం ఈ చిత్రాలకు ఫుల్ సపోర్ట్ ఇస్తున్నారు. ఈ చిత్రం ఖచ్చితంగా విజయం సాధిస్తుందని ధీమా వ్యక్తం చేస్తున్నారు నందమూరి అభిమానులు. ప్రేక్షకులు కూడా, సాధారణమైన ప్రేక్షకులు కూడా ఈ చిత్రం గురించి ఈగర్లీగా వెయిట్ చేస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే పెద్ద చిత్రాలు ఎలా బోల్తా కొడుతున్నాయి ఏందనేది మనం చూసాం. ఇక సంక్రాంతి చిత్రాలు ఏమన్నా ఉన్నాయా అని అంటే ఈ రెండు చిత్రాలే అని చెప్పవచ్చు. అనగనగా ఒక రాజు, అలాగే నారి నారి నడుమ మురారి, ఇది నందమూరి చిత్రాలుగా వర్ణిస్తున్నారు సినీ వర్గాలు, భావిస్తున్నారు కూడా. సినీ వర్గాలు కూడా ఇదే ఉంది. ఎందుకంటే పబ్లిక్లో కూడా ఈ చిత్రాల పైన బాగా పాజిటివ్నెస్ ఉందనే చెప్పవచ్చు. ఖచ్చితంగా ఈ చిత్రం సంక్రాంతి చిత్రాలుగా నిలవబోతున్నాయి ఈ రెండు చిత్రాలు కూడా అని నందమూరి అభిమానులు, ఇటు సాధారణ ప్రేక్షకులు కూడా వేచి చూస్తున్నారు. సినిమాలు ఖచ్చితంగా హిట్ అవుతున్నాయి, హిట్ అవుతాయి, మంచి టాక్ పడుతుంది ఈ చిత్రాలకు, ఈ రెండు చిత్రాలకు కూడా మంచి టాక్ పడుతుందని, నాగవంశికి కూడా ఒక మంచి హిట్ దొరుకుతుందని నందమూరి అభిమానులు, sharwanandకు కూడా మంచి హిట్ దక్కుతుందేమోనని నందమూరి అభిమానులు వేడి చేస్తున్నారని చెప్పవచ్చు. నారి నారి నడుమ మురారి, ఇటు వచ్చేసి అనగనగా ఒక రాజు, ఈ చిత్రాలు రెండు కూడా పాజిటివ్నెస్ ఉన్నాయి. పబ్లిక్లో బజ్ ఉంది, చిన్న చిత్రాలైనా కూడా బజ్ ఉందనే చెప్పవచ్చు. రవితేజ చిత్రం కూడా చూసుకుంటే మాత్రం అంతంత మాత్రంగానే ఉంది. వరుస పెట్టి ఫ్లాప్లో ఉండడం రవితేజ, అలాగే ఈ చిత్రం పైన ఎలాంటి అంచనాలు లేకపోవడం, ఒకవేళ హిట్ అయినా కూడా హిట్ కావచ్చు, కానీ మాత్రం ఈ చిత్రాలు మాత్రం, ఈ రెండు చిత్రాలకు మాత్రం పబ్లిక్లో మాత్రం బజ్ ఉందని చెప్పవచ్చు. ప్రేక్షకులు ఎదురు చూస్తున్నారని చెప్పవచ్చు. చిత్రం పైన ఈ అంచనాలను చేరుకుంటాయా ఈ రెండు చిత్రాలు కూడా బజ్ ఉన్న, ఎందుకంటే మామూలుగా చిన్న చిత్రాలైనా కూడా ఈ చిత్రం పైన అభిమానులు ఆశ పెట్టుకున్నారు. సంక్రాంతి రెండు చిత్రాలు సంక్రాంతి విన్నర్ కాబోతున్నాయి ఈ రెండు చిత్రాలని భావిస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం అవుతుంది ఏందనేది చిత్రం విడుదలయ్యాక తెలుస్తుంది. నందమూరి ఫ్యాన్స్ మాత్రం ఈగర్లీగా వెయిట్ చేస్తున్నారని చెప్పవచ్చు. బాలకృష్ణ అభిమానులు, ఎన్టీఆర్ అభిమానులు ఈ రెండు చిత్రాలకు మాత్రం ఖచ్చితంగా సపోర్ట్ ఇస్తున్నారు, వాళ్ళ సపోర్ట్ ఉందని చెప్పవచ్చు. ఇది ఈ వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. బాయ్, ఉంటాను.